అందరికీ నమస్కారం. నేను మీ కిరణ్ శాస్త్రి, లక్ష్మీ నరసింహ ఉపాసకులు. రేపు వైశాఖ శుద్ధ తదియ, దీనిని మనం అక్షయ తదిగా పిలుస్తాము. తేదీ పది ఐదు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉదయము ఆరు గంటల పన్నెండు నిమిషాల నుండి మనకు తదియ ప్రారంభమవుతుంది. ఈ రోజున చేసినటువంటి పుణ్యం అనేటువంటిది మనకు విశేషమైనటువంటి ఫలితం ఇస్తుంది. దానము కూడా విశేషమైన ఫలితం ఇస్తుంది. కాబట్టి ఈ రోజున దానానికి ఎక్కువగా మనము ప్రాధాన్యత ఇస్తాము. మరి అక్షయ తదియ అంటే అక్షయము అంటే క్షయము లేనటువంటిది, అంటే వినా క్షయము అనగా వినాశనము, నాశనము లేనటువంటి దాన్ని అక్షయ అంటాం. అంటే అటువంటి అక్షయ ఫలితాన్ని మనం ఈ రోజు చేసినటువంటి దాన ఫలితంగా పొందవచ్చు. కాబట్టి ఇది వేసవి కాలం కాబట్టి ఈ యొక్క వైశాఖ శుద్ధ తదియ అక్షయ తది నాడు ఇవ్వవలసినటువంటి ప్రధాన దానం ఏమిటంటే ఉదక కుంభదానము. కుంభం అనగా కుండ, పాత్ర. ఆ ఆ పాత్రలో కుండలో జలాన్ని పూరించి, అంటే జలంతో సైతంగా ఆ యొక్క కుండను దానం చేయడాన్ని మనం ఉదక కుంభదానంగా పేర్కొంటాం. అనగా దాహాన్ని తీర్చడం. వీలైతే వాటర్ బాటిల్ కూడా మీరు ఆ యోగ్యత ఉన్నటువంటి వాళ్లకు మనం దానం చేసినట్లయితే జలదాన ఫలితాన్ని పొందుతాము. అదేవిధంగా చెప్పులు దానం చేయవచ్చు, అదేవిధంగా ఛత్రి కూడా దానం చేయవచ్చు. మరియు ఈ రోజు ప్రధానంగా చేయవలసిన దానం ఏంటంటే సువర్ణ దానం చేయాలి. చాలా మంది ఏం చేస్తారంటే ఇవాళ బంగారం కొనుక్కుంటారు. కాదండి, సువర్ణ దానం చేసినట్లయితే ఆ యొక్క ఎంతో కొంత కనీసం ఒక యాభై రూపాయలు, వంద రూపాయలకు సమానమైనటువంటి సువర్ణాన్ని కూడా మనం దానం చేయవచ్చు. యోగ్యత ఉన్న వాళ్ళకు దానం చేయడం వల్ల పూర్తి ఫలితం దొరుకుతుంది. ఆ ఆకలి ఉన్నటువంటి వారికి మనం భోజన సాహిత్యాన్ని దానం చేసినట్లయితే మనకు పూర్తి ఫలితం చేకూరుతుంది. కాబట్టి ఎవరు యోగ్యులో వారికి దానం చేసినట్లయితే మనకు సంపూర్ణమైనటువంటి ఫలితం చేకూరుతుంది. అంతేకాకుండా ఈ రోజు ఎవరికైనా బ్రాహ్మణుడికి భోజన సాహిత్యం ఒక కిలో బియ్యాన్ని కూడా మనం దానం చేయవచ్చు. మనకు మన శక్తిని అనుసరించి ఎంత వీలైతే అంత, ఎవరి శక్తిని బట్టి వారు ఏదో ఒక దానాన్ని చేసినట్లయితే కూడా దాని ఫలితం అక్షయముగా అనగా జన్మ జన్మాంతరాలను కూడా వారికి అది ఉపయోగపడుతుందని శాస్త్రంలో చెప్పబడ్డది. కాబట్టి ఈ అద్భుతమైనటువంటి అక్షయ తదిని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని మీ శక్తిని అనుసరించి దాన ధర్మములు చేసి ఆ యొక్క అక్షయ తది యొక్క పరిపూర్ణమైనటువంటి ఫలితాన్ని పొందుతారని ఇలాంటి మంచి విషయాలను అందరికీ కూడా తెలియజేయండి, షేర్ చేయండి. మా లక్ష్మీ నరసింహ అనుగ్రహపీఠం అనేటువంటి యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై నరసింహ.